తిరువూరు నియోజకవర్గంలో MLA Kolikapudi Srinivasa Rao విస్తృతంగా పర్యటిస్తున్నారు. పట్టణంలోని రాజుపేట 1వ వార్డులో మన ఊరు తిరువూరు కార్యక్రమంలో భాగంగా ఆయన ఇంటింటికి తిరుగుతూ సమస్యలు, సంక్షేమ పథకాలు అమలు తీరును అడిగి తెలుసుకున్నారు. వికలాంగుడి దగ్గర కూర్చొని వారి ఇంటి సమస్యలు అడిగి పెన్షన్ వస్తుందా లేదా అని ఆరా తీశారు. ఇంకా సమస్యలు ఏమన్నా ఉన్నాయో అని కుటుంబ సభ్యులతో మాట్లాడి కొలికపూడి నోట్బుక్ లో రాసుకున్నారు.
ఇది నిన్న తీసిందా? ఇల్లు వెళ్ళాం కదా, ఎక్కడ మొదలు పెట్టాలన్నా?
ఇక్కడ మొదలయ్యాలన్నా.
బాత్రూమ్ దగ్గర మొదలు పెట్టాలి.
లేవన్నారండి అప్పుడు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఆరోగ్యశ్రీ కార్డు పని చేయలేదండి, పింఛను లేదంటండి.
సరే, నేను మాట్లాడతానమ్మా. మీ పేరు? లెక్కలకు నాగబాబు. మీరు ఎక్కడుంటారమ్మా?
అక్కడే అందరూ కలిసి వస్తుంది.
మీకు పెన్షన్ వస్తుందా?
ఆయనకి ఆరోగ్యం బాగుంటలేదండి.
ఇంట్లో మొత్తం మీరు, కొడుకు, కోడలు, ఇద్దరు పిల్లలు ఉంటారు. మొత్తం ఐదుగురు ఉంటారు. పేరు చెప్పండి.
దండేని సత్యనారాయణ.
5 నెలలు పూర్తయింది. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వ కాలంలో జరిగిన అనేక రకాల తప్పుల్ని సరిదిద్దుకుంటూ, అనేక రకాలుగా జరిగిన నష్టాల్ని పూడ్చుకుంటూ, ఒక పక్క రాజధాని పునర్నిర్మాణంతో ప్రారంభించి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ, మరో పక్క పెన్షన్ని ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు పెన్షన్ ఇస్తూ సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్న ఈ సమయంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయి అని మన ఊరు తిరువూరు అనే కార్యక్రమం పేరుతో ఇంటింటికి వెళ్ళి డైరెక్ట్గా ప్రజలతోనే మాట్లాడి ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏం చదువుకున్నారు, ఏం పని చేస్తున్నారు, ఉంటున్న ఇల్లు అద్దిల్లా సొంతిల్లా, ఆ కుటుంబ అవసరాలేంటి, ప్రభుత్వం నుంచి ఆ కుటుంబం ఏం ఆశిస్తుంది, లేదా ప్రభుత్వం ఆ కుటుంబానికి చేయాల్సిన పనులు ఏమున్నాయి, ఆ వీధిలో పరిశుభ్రత ఎలా ఉంది, ఈ విషయాలన్నీ స్వయంగా తెలుసుకుంటూ ఇంటింటికి వెళ్ళి, మామూలుగా రాజకీయ నాయకుల పర్యటన అంటే ఒక వీధిలో అందరినీ పలకరించుకుంటూ, చేతులు ఊపుకుంటూ, దండం పెట్టుకుంటూ వెళ్ళటం జరుగుతుంది. ఎందుకు అంటే ప్రతి ఒక్కరిని ఆగి ఇంటింటికి వెళ్ళి పలకరించేంత సమయం ఉండదని. కానీ ఇక్కడ ఎన్నికలతో సంబంధం లేకుండా సమయంతో సంబంధం లేకుండా ప్రతి ఇంటికి వెళ్ళి కూర్చొని నేనే స్వయంగా వివరాలన్నీ రాసుకుంటూ ప్రభుత్వం నుంచి ఆ కుటుంబం ఏం కోరుకుంటుంది, ఆ కుటుంబానికి ఉన్న ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, మిగతా సమస్యల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అని వాళ్ళతోనే మాట్లాడి స్వయంగా నేను నా నోట్స్లో రాసుకోవటం జరుగుతుంది. తిరువూరు పట్టణంలోనూ తిరువూరు నియోజకవర్గంలోనూ రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఇలానే వెళ్తాను. అలా వెళ్తున్నప్పుడు ఆ కుటుంబాలు రాజకీయంగా ఏ పార్టీకి మద్దతు ఇచ్చినా, ఏ పార్టీకి ఓటేసినా ఆ కుటుంబం యొక్క అవసరాలను తెలుసుకొని, ఆ వీధిలో ఉన్న అవసరాలను తెలుసుకొని వాటిని నెరవేర్చే లక్ష్యంతో, అక్కడున్న సమస్యల్ని పరిష్కరించే లక్ష్యంతో ఈ కార్యక్రమం సాగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఊరికే కనిపించి వెళ్ళటం కాకుండా, హడావుడి కాకుండా స్థానిక సచివాలయం ఉద్యోగులను కలుపుకొని తర్వాత ఏ వార్డులో తిరుగుతుంటే ఆ వార్డులో ఉన్న స్థానిక నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకొని, ఇప్పుడు రకరకాల సమస్యలు వాళ్ళు అనుకుంటున్నాను. కొంతమంది రేషన్ కార్డులో తల్లిదండ్రులు, పిల్లలు పెళ్ళైన తర్వాత కూడా ఒకే కార్డు మీద ఉండటం వల్ల ఇబ్బంది అవుతుంది. అట్లాంటి వాళ్ళని సపరేట్ చేయటం, వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా రేషన్ కార్డు ఇవ్వటం, పెన్షన్కి అర్హత ఉండి రాని వాళ్ళ పేర్లు రాసుకుంటున్నాం. అంటే ఇట్లా రాసుకోవటంలో నా ఉద్దేశం ఏంటంటే, అప్పుడప్పుడు నేనే వీళ్ళకి ఫోన్ చేసి, ర్యాండమ్గా ఫోన్ చేసి, ఓ 10 రోజుల క్రితం, 20 రోజుల క్రితం నేను మీ వీధిలోకి వచ్చాను, మళ్ళీ అడుగుతున్నాను మీ సమస్య ఏంటి, మీ ఇబ్బందులు ఏంటి అని నేనే ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడతాను. వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకొస్తే వెంటనే అధికారులతో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించుకోవటం, ఆ సమస్యని పరిష్కరించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను.